హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. ముఖ్యమంత్రి రేవంత్ కీలక నిర్ణయాల ప్రకటనకు సిద్ధమవుతున్నారు. Telangana ప్రభుత్వం గ్యారంటీల అమలుపై వేగంగా అడుగులు వేస్తోంది. ఎన్నికల వేళ ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలులో భాగంగా మరో రెండు పథకాల అమలుకు ముహూర్తం నిర్ణయించింది. ఇప్పటికే రెండు పథకాలను అమలు చేస్తున్న ప్రభుత్వం తాజాగా మరో రెండు ప్రారంభంపైన నిర్ణయం తీసుకుంది. కొత్త రేషన్ కార్డులు ఇంకా ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ అమలుపై ఈరోజు కీలక నిర్ణయం ప్రకటించే అవకాశం కూడా ఉంది. చెప్పాలంటే Telanganaలో ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల అమలుకు రేవంత్ ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. సోనియా గాంధీ జన్మదినం నాడు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఇంకా పది లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ పెంపు అమల్లోకి తీసుకొచ్చారు. ఇక మిగిలిన పథకాల అమలు దిశగా ప్రజల నుంచి దరఖాస్తులను స్వీకరించింది. ప్రజాపాలన పేరుతో డిసెంబర్ ఇరవై ఎనిమిదో తేదీ నుంచి ఈ నెల ఆరో తేదీ వరకు అధికారులు దరఖాస్తులు స్వీకరించారు. పది రోజుల్లో మొత్తం ఒక కోటి ఇరవై ఐదు లక్షల ఎనభై నాలుగు వేల మూడు వందల ఎనభై మూడు దరఖాస్తులు అందాయి. వీటిలో ఐదు హామీలకు సంబంధించి ఒక కోటి ఐదు లక్షల తొంభై ఒక్క వెయ్యి ఆరు వందల ముప్పై ఆరు అర్జీలు రాగా, ఇతర అభ్యర్థనలకు సంబంధించి పంతొమ్మిది లక్షల తొంభై రెండు వేల ఏడు వందల నలభై ఏడు దరఖాస్తులు వచ్చాయి. వీటిలో అధికంగా నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సాయం, ఇంకా ఇందిరమ్మ ఇళ్లు, రేషన్ కార్డుల కోసం అత్యధిక దరఖాస్తులు వచ్చినట్లు కూడా సమాచారం అయితే ఉంది. ఈ రోజు ముఖ్యమంత్రి ఈ దరఖాస్తులు ఇంకా తదుపరి అడుగులపైన మంత్రులు అలాగే ఉన్నతాధికారులతో సమీక్ష ఏర్పాటు చేశారు. దాదాపు పంతొమ్మిది లక్షల మంది కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేశారు. డూప్లికేట్ కార్డులను తొలగించి అర్హత ఉన్న వారికి కొత్త కార్డులను మంజూరు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. దీనికోసం ప్రతి ఇంటికి ప్రభుత్వం సిబ్బంది వెళ్లి క్షేత్రస్థాయి పరిశీలన తర్వాత ఇందిరమ్మ కమిటీలతో కలిసి రేషన్ కార్డుల మంజూరు కార్యక్రమం ప్రారంభించాలనేది ప్రభుత్వ ఆలోచనగా తెలుస్తోంది. గ్యారంటీల అమలుకు రేషన్ కార్డు కీలకం కావడంతో ఈ కార్డుల మంజూరులోనూ ఎక్కడా లోపాలు లేకుండా కొత్తవి మంజూరు చేయాలని ప్రభుత్వం ఆలోచనగా చేస్తోంది. ఈ రోజు దీనికి సంబంధించి కీలక నిర్ణయం ప్రకటించే అవకాశం కూడా ఉంది. ఇక ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీ గ్యాస్ సిలిండర్ను ఐదు వందల రూపాయలకే ఇస్తామని ఆరు హామీల్లో పేర్కొంది. ఇప్పుడు ప్రస్తుతం సిలిండర్ ధర తొమ్మిది వందల యాభై ఐదు ఉండగా ప్రభుత్వం దీన్ని నాలుగు వందల యాభై ఐదు రూపాయలు సబ్సిడీ భరించాల్సి ఉంటుంది. ఇక రాష్ట్రంలో ఒక కోటి ఇరవై లక్షల వంట గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. ఇందులో దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్న సంఖ్య ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల మంది ఉన్నారు. ఇక వీరికి ఏడాది ఆరు సిలిండర్లకు రాయితీ ఇస్తే ప్రభుత్వంపై రెండు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్ల ఆర్థిక భారం పడనుంది. ఇక పన్నెండు సిలిండర్లు ఇస్తే ఇది నాలుగు వేల నాలుగు వందల యాభై కోట్లు అవుతుంది. కాగా కేంద్ర ప్రభుత్వం ఒక్కో సిలిండర్పై నలభై రూపాయల సబ్సిడీ ఇస్తుంది. మొత్తం డబ్బు చెల్లించి తీసుకున్న తర్వాత ఆ రాయితీని బ్యాంకు ఖాతాలో జమ చేస్తుంది. ఈ రెండు పథకాల అమలుపైన ప్రభుత్వం అధికారికంగా విధి విధానాలపై ప్రకటన చేయనుంది.